ఆశా వర్కర్లకు వేతనాలు పెంచాలని, పనుల భారం తగ్గించాలని, వారికి సంబంధం లేని సర్వేలు చెప్పొద్దని, ప్రభుత్వ సెలవులు ప్రకటించాలని, మరి బీమా సౌకర్యం కూడా కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, మరి ఈ మధ్య కాలంలో గొర్రెలలో డయేరియాతో చనిపోయిన వారికి సేవలు అందించి ప్రాణాలు కోల్పోయిన పూర్ణిమ కుటుంబానికి న్యాయం చేయాలని ఆశా వర్కర్లు అయితే జిల్లా కలెక్టరేట్ వద్ద మరి ధర్నా చేస్తున్నారు. మనతో ఉన్నారు జిల్లా ఇన్ఛార్జ్ సుధారాణి గారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం గారు, ఏంటి మీ సమస్యలు ఏంటి?
ఆశా వర్కర్లు ఈరోజు ధర్నా జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర చేస్తున్నాం. ధరలు విపరీతంగా పెరిగాయి. ధరలకు అనుగుణంగా వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు ప్రభుత్వ సెలవులు లేవు, మెటర్నిటీ లీవ్ లేదు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, ప్రమాదం జరిగితే ప్రమాద బీమా సౌకర్యం లేదు. అనేక మంది పని ఒత్తిడి పెరిగి ఆశా వర్కర్లు హార్ట్ అటాక్లు వచ్చి చనిపోతున్నారు. వాళ్ళకి ఎలాంటి, వాళ్ళ కుటుంబానికి ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వడం లేదు. గతంలో మేము పోరాటం చేసి ధర్నాలు చేసి విజయవాడ వెళ్తే గత ప్రభుత్వం జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి మినిట్స్ కాపీ ఇచ్చింది. మీకు వేతనాలు పెంచుతాము, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తాము, మీ రిటైర్ 60 సంవత్సరాల నుండి 62 సంవత్సరాలకు చేస్తాము, ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇస్తాము, రికార్డ్స్ మేమే ఇస్తాము, ప్రభుత్వ సెలవులు ఇస్తాము, ఈ విధంగా అనేకమైన హామీలు ఇచ్చారు. అవి అధికారులతో చర్చలు, ఆ మినిట్స్ కాపీని ఈరోజు మేము అమలు చేయమని ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, బడ్జెట్ కేటాయింపులు పెంచండి, ఆశా వర్కర్లకి వేతనాలు పెంచండి అని అడుగుతున్నాం. అలాగే ఈ మధ్య కాలంలో గొర్ల మండలం నాగాల వలసలో ఒక ఆశా వర్కరు డయేరియాకి సర్వీస్ ఇచ్చి చనిపోయింది. వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయండి, ఆవిడ ప్రజలకు సేవ చేసి అనారోగ్యం పాలయ్యి 10 రోజుల పాటు హాస్పిటల్లో ఉండి చనిపోయింది. ఆవిడకి న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం. వాళ్ళ ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, 10 లక్షలు వాళ్ళకి కుటుంబానికి ఇవ్వాలని అడుగుతున్నాం. ఈ సమస్యలన్నీ పరిష్కారం అయితే సరే సరే, లేకపోతే ఈ నెల 29వ తేదీన ఢిల్లీలో ధర్నా చేయాలని దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా పిలుపు మేరకు ధర్నాలు చేస్తాం. అలాగే భవిష్యత్తులో ఈ కూటమి ప్రభుత్వం ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మొత్తం ఉధృతం చేస్తాము, పోరాటాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి హెచ్చరిక చేస్తున్నాం.
పని ఒత్తిడి ఎక్కువ, జీతాలు తక్కువ. ప్రభుత్వం హామీలు అయితే ఇస్తుంది కానీ ఏ హామీలు నెరవేర్చట్లేదు. మరి డయేరియాతో 11 మంది ప్రాణాలు కోల్పోయి మరి వారికి సేవలు అందించిన పూర్ణిమ కుటుంబానికి ఇప్పటివరకు కూడా న్యాయం జరగలేదని, మరి ఈ యొక్క పని ఒత్తిడి వలన చాలామంది హార్ట్ అటాక్లతో చనిపోతున్నా కూడా వారి కుటుంబాలకు కూడా ఎటువంటి న్యాయం చేయలేదని మరి ఆశా వర్కర్లు అయితే మా ఆశలపై నీళ్లు చల్లుతున్నారని వాపోతున్నారు. కెమెరామెన్ త్రినాథ్తో రాజారత్నం, Aadhan Telugu, vizianagaram జిల్లా.